బెంగళూరులో వోల్వో బస్సు బీభత్సం సృష్టించింది. బ్రేక్ పడకపోవడంతో బైకర్లను, కార్లను గుద్దుకుంటూ వెళ్లింది. ఈ ఘటనలో ఇద్దరు గాయపడ్డారు. నగరంలోని Hebbal Flyover పైకి వోల్వో బస్సు వచ్చిన సమయంలో ట్రాఫిక్ రద్దీగా ఉంది. వాహనాలను చూసి బ్రేక్ వేసిన బస్సు ఆగలేదన్నది డ్రైవర్ మాట. ముందుగా ముగ్గురు బైకర్లను ఢీకొట్టిన బస్సు తర్వాత రెండు కార్లను ఢీకొట్టి ఆగింది. ఈ ప్రమాదం దృశ్యాలన్నీ బస్సులోని సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. బెంగళూరు మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ కు చెందిన బస్సుగా అధికారులు తెలిపారు. బెంగళూరులో వోల్వో బస్సు బీభత్సం సృష్టించింది. బ్రేక్ పడకపోవడంతో బైకర్లను, కార్లను గుద్దుకుంటూ వెళ్లింది. ఈ ఘటనలో ఇద్దరు గాయపడ్డారు. నగరంలోని Hebbal Flyover పైకి వోల్వో బస్సు వచ్చిన సమయంలో ట్రాఫిక్ రద్దీగా ఉంది. వాహనాలను చూసి బ్రేక్ వేసిన బస్సు ఆగలేదన్నది డ్రైవర్ మాట. ముందుగా ముగ్గురు బైకర్లను ఢీకొట్టిన బస్సు తర్వాత రెండు కార్లను ఢీకొట్టి ఆగింది. ఈ ప్రమాద దృశ్యాలన్నీ బస్సులోని సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. బెంగళూరు మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ కు చెందిన బస్సుగా అధికారులు తెలిపారు.